Value zone hyper mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద ఈ September 18th.
Welcome to Telugu. నేను మీ యాంకర్ శరత్. ఆల్మోస్ట్ మిమ్మల్ని కలిసి నేను ఒక 1 ఇయర్ అవుతుంది దగ్గర దగ్గర.
1 ఇయర్ అయిపోయింది.
లాస్ట్ బిగ్ బాస్ అప్పుడు ఇంటర్వ్యూ కూడా చేసాం.
1 ఇయర్.
అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ 1 ఇయర్ జర్నీ బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత ఎలా ఉంది బేబక్క గారి లైఫ్ ఇదంతా?
బావుంది. అంటే I'm enjoying the recognition, craze. అలాగే వర్క్స్ కూడా చాలా వచ్చినాయి. ప్రమోషన్‌లు మనం చేయని ప్రమోషన్ లేదు. సో, యూఎస్ ఎళ్ళాను. అక్కడ కూడా మంచి మంచి షోస్ చేశాను. అలాగే బిగ్ బాస్‌కి ఎవరెళ్ళినా కూడా ఇల్లు కొంటారంట, ఒక సెంటిమెంటు. నేను కూడా ఇల్లు కొనేసా కోకాపేటలో. సో, ఆ సెంటిమెంట్ నిజమైంది. బిగ్ బాస్‌కి వెళ్తా అన్నావు, ఎళ్ళాను. ఇల్లు కొంటా అన్నావు, కొన్నాను. నువ్వు జాతకం చెప్పాలని చెప్పారు.
కాదు, అండ్ ఇప్పుడు ఇల్లు కూడా చాలా గ్రాండ్గా కట్టినారు. అండ్ పిల్లి వీడియో కూడా బాగా వైరల్ అయింది, పిల్లి డ్రెస్ ఇదంతా.
పిల్లి, పిల్లి. ఆ!
సో ఈ తర్వాత వచ్చిన జర్నీ అవ్వచ్చు ఇదంతా. ఇప్పుడు స్టేజ్ హోస్టింగ్ కూడా చేశారు. I think రీసెంట్గా చేసింది ఇదే అనుకుంటా కదా ఇక్కడ.
ఈ మధ్య కాలంలో చేసిన హోస్టింగ్ ఇదే. అంటే మళ్ళీ ఇప్పుడు బేబక్కలోని యాంకర్ తన్నుకుని, గుద్దుకుని బయటకొచ్చేసింది. సో, మరి ఇంకా చాలా లాంచ్‌లు, ఆడియో ప్రీ రిలీజ్‌లు, ఫంక్షన్‌లు ఇవన్నీ చెప్పాలి మీరు. You should give me more opportunities. నాకు అవకాశం ఇస్తే నేను ఎందుకు చేయనండి బాబు.
మీ హ్యాండ్ బ్యాగ్లో ఏదో ఇంత చాలా వాల్యుబుల్ ఐటమ్స్ ఉన్నాయని, చాలా కాస్ట్లీ అని బ్యాగ్ ఇందా అని చాలా లుక్ వేస్తున్నారు దాని మీద.
<laughs> అందుకే దాచుకుంటున్నాను చూస్తారా?
ఏంటంటే ఏమన్నా ఉన్నాయా దాంట్లో? బ్యాగే కాస్టా?
బ్యాగే కాస్ట్. బ్యాగ్‌లో కన్నా బ్యాగే కాస్ట్.
మీరు జనరల్లీ మీరు ఎంత వైరలో మీరు వాడే థింగ్స్ అవ్వచ్చు, మీరు వేసుకునే ఆర్నమెంట్స్ ఇవన్నీ కూడా బాగా వైరల్. ఏంటి, ఎందుకు అంత ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ ఉంటుంది వాటి మీద?
అంటే నేను చిన్నప్పుడు పుట్టినప్పుడే బేబీగా ఉన్నప్పుడే నాకు బ్రాండెడ్ థింగ్స్ అంటే ఇష్టం అనమాట. అంటే పుట్టినప్పుడే డాక్టర్ కూడా బ్రాండెడ్ ఉండాలి. హాస్పిటల్ బ్రాండెడ్ ఉండాలి. ఇలా ప్రతీది బ్రాండెడ్, బ్రాండెడ్ ఉండాలని కోరుకున్నాను తెలుసా? అంటే అమ్మా నాన్నలు కూడా బ్రాండెడ్ అయ్యే ఛాన్స్ లేదు కాబట్టి నేను అది బ్రాండెడ్ చేయలేకపోయాను. But yeah! పుట్టినప్పుడు నాకేసే ఆ జుబ్బా ఉంటుంది కదా! అది కూడా చెప్పాను. It should be a specific brand అని చెప్పేసి పుట్టినప్పుడే చెప్పాను.
సో సీజన్ 9 స్టార్ట్ అయింది. సీజన్ 9 స్టార్ట్ అయింది.
షాక్ అయ్యి నేను చెప్పిన సమాధానానికి ఓకే అక్క, నాకు డైజెస్ట్ చేసుకోవడానికి నాకు టైం పడతది.
సీజన్ 9 స్టార్ట్ అయింది. అండ్ మీకు బాగా ఎవరు ఆడుతున్నారని అనిపించింది ఈ 2-3 డేస్లో? ఎవరు బాగా ఫైనల్ వరకు ఉంటారు అనుకుంటున్నారు?
I think ఫస్ట్ వీక్ కొంచెం స్లో అయింది. అప్పుడు సంజన రావడం వల్ల కొంచెం బాగా ఎలివేషన్ నచ్చింది. అంటే ఎప్పుడైతే తనని హౌస్‌లో రావద్దన్నారో, అదే హౌస్‌లో తను కెప్టెన్‌గా అవ్వడం అండ్ then తన వల్ల చిన్న చిన్న చిలిపి దొంగతనాలు, గుడ్డు గుడ్డు దొంగలించడం ఇలాంటివి చేసి she is making very engaging and content ఇస్తుంది. సో, తన వల్ల ఈ ఫస్ట్ వీక్ మాత్రం ఇలా సంజన.
ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీకు తెలిసిన వాళ్ళు ఫేవరెట్?
మిగతా వాళ్ళు బానే ఆడుతున్నారు. Immu is my like my brother. So, తను కూడా బాగా ఆడుతున్నాడు and he is doing very good. All the best Immu. Top 5కి వెళ్ళాలి నువ్వు.
so మళ్ళీ ఏమన్నా వైల్డ్ కార్డ్ ఆర్ మళ్ళీ వెళ్ళే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా బేబక్క గారికి అంటే?
అంటే నాకు అప్పుడు ఫస్ట్ 1 వీకే ఉన్నాను కాబట్టి ఈ సీజన్ తెలీదు. బట్ నెక్స్ట్ మేబీ ఉండొచ్చేమో సమ్ టైమ్. అది చెప్పం కదా! చెప్పకూడదు. వాళ్ళు చెప్పకూడదు. మేము చెప్పకూడదు. Let it be a surprise.
okay అండి, thank you so much, thank you.
Thank you తమ్ముడు. <chuckles>